Phone tapping కేసులో సిట్ విచారణ కొనసాగుతుంది. ఇవాళ మరోసారి సిట్ ముందుకు ప్రభాకర్ రావు రానున్నారు. బాధితుల స్టేట్మెంట్ ఆధారంగా సిట్ ప్రశ్నించనుంది. గతంలో ప్రభాకర్ రావు ల్యాప్టాప్, ఫోన్ను సిట్ సీజ్ సీజ్ చేసి వాటిని ఎఫ్ఎస్ఎల్ కు పంపించారు. ఎఫ్ఎస్ఎల్ నివేదిక రాగా ఇవాళ ప్రభాకర్ రావును ఈ నివేదిక ఆధారంగా సిట్ ప్రశ్నించనుందని తెలుస్తుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణ కొనసాగుతుంది. ఇవాళ మరోసారి సిట్ ముందుకు ప్రభాకర్ రావు రానున్నారు. బాధితుల స్టేట్మెంట్ ఆధారంగా సిట్ ప్రశ్నించనుంది. గతంలో ప్రభాకర్ రావు ల్యాప్టాప్, ఫోన్ను సిట్ సీజ్ చేసి వాటిని ఎఫ్ఎస్ఎల్ కు పంపించారు. ఎఫ్ఎస్ఎల్ నివేదిక రాగా ఇవాళ ప్రభాకర్ రావును ఈ నివేదిక ఆధారంగా సిట్ ప్రశ్నించనుందని తెలుస్తుంది. ఇక ప్రభాకర్ రావు సిట్ విచారణకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్న లైవ్ లో అందిస్తారు. రత్న,
ఎస్, ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ దర్యాప్తు బృందం దర్యాప్తును వేగవంతం చేసింది. ఇప్పటికే అనేక మంది సాక్షులను విచారించింది. మరోవైపున వారి యొక్క స్టేట్మెంట్లను రికార్డ్ చేసింది. నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పలుసార్లు విచారించి ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించినటువంటి కీలక విషయాలను బయటికి తీసుకొచ్చింది. అయితే ఇందులో ముఖ్యంగా ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి ప్రభాకర్ రావు నుంచి మరింత సమాచారం రాబట్టాలన్నటువంటి ఉద్దేశంతో మొదటి నుంచి కూడా ఆయన్ను అనేక పర్యాయాలు విచారణ చేస్తూనే ఉన్నారు. ఇప్పటికే పలుమార్లు విచారించిన సిట్ దర్యాప్తు బృందం ఇవాళ మరోసారి విచారణకు రావాలని తెలియజేసిన నేపథ్యంలోనే ఇవాళ ఏ ఏ సమయంలోనైనా ఏ వన్ గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు ఎస్ఐబి మాజీ చీఫ్ ఇటు సిట్టు కార్యాలయం దగ్గరికి విచారణకు రాబోతున్నారు. ఆయన విచారణలో పాల్గొని ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించిన తన ప్రమేయం ఏంటి అనేది కూడా సిట్ అధికారులకు వాస్తవాలను తెలియజేసినటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మొదటి నుంచి ఈ కేసులో ప్రతి ఒక్క నిందితుడు, దాదాపు ఇందులో అరెస్ట్ అయినటువంటి వాళ్ళందరూ కూడా ప్రభాకర్ రావు పేరును చాలా కీలకంగా మెన్షన్ చేయడం జరిగింది. ప్రభాకర్ రావు ఆదేశాలతోనే తాము చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించినటువంటి ఎవరి ఫోన్ అయినా కూడా ఆయన ఆదేశాల ప్రకారంగానే ట్యాప్ అయిందన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేశారు. కాబట్టి వీటన్నింటికి సంబంధించి కీలక ఎవిడెన్స్ అన్ని ఆ ప్రభాకర్ రావు దగ్గర నుంచి మరింత సమాచారం సిట్ అధికారులు తీసుకోబోతున్నారు. ఇక ఇదిలా ఉంటే ఇప్పటి వరకు ఫోన్ ట్యాపింగ్ కేసులో అనేక వదంతులు అనేవి చోటు చేసుకున్నాయి. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆ రాజకీయ నేతలతో పాటు ప్రముఖ వ్యాపారవేత్తలు, సినీ సెలబ్రిటీస్ కు సంబంధించినటువంటి ఫోన్లు ట్యాప్ కు గురయ్యాయి. ఆ గత ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉన్నటువంటి, గతంలో అధికారంలో ఉన్నటువంటి నేతలు కొందరు సినీ హీరోయిన్లు, సెలబ్రిటీస్ యొక్క ఫోన్లను ట్యాప్ చేశారు, వారిని వేధింపులకు గురి చేశారన్నటువంటి విషయాలనేవి కూడా ఆ కొంతమంది కాంగ్రెస్ పెద్దల ద్వారా స్ప్రెడ్ అయిన తర్వాత, అలాగే కొన్ని ఛానల్స్ లో చాలా కీలకంగా వీటి యొక్క ప్రస్తావన అనేది వచ్చిన తర్వాత రీసెంట్ గా ది హిందూ పత్రిక ఒక ఇన్ఫర్మ్ ఒక ఆర్టికల్ ను ప్రచురించింది. ఆ ఆర్టికల్లో అసలు సినీ సెలబ్రిటీస్ కు సంబంధించినటువంటి ఫోన్లు అనేవి ట్యాప్ కు గురైన గురయ్యాయా లేదా అనే విషయంలో అసలు ఎంతవరకు వాస్తవం ఉందనే విషయాలను డైరెక్ట్ గా సిట్ అధికారులను అడిగి తెలుసుకున్నప్పుడు వాళ్ళు ఇప్పటి వరకు కూడా ఎటువంటి సెలబ్రిటీస్ కు సంబంధించినటువంటి ఫోన్లు అనేవి ట్యాప్ కు గురైనటువంటి సమాచారం అనేది లేదు, ఇప్పటి వరకు ఎక్కడ కూడా గుర్తించలేదు అనేటువంటి విషయాన్నే వాళ్ళతో షేర్ చేసుకున్నట్లు ఒక ఆర్టికల్ ను రిలీజ్ చేశారు, ఒక ఆర్టికల్లో ప్రచురించడం జరిగింది. దీంతో అసలు ఇప్పటి వరకు సెలబ్రిటీస్ కు సంబంధించినటువంటి ఫోన్లు ఎక్కడ కూడా ట్యాప్ కు గురవ్వలేదు అనేటువంటి విషయం కన్ఫర్మ్ అయింది. అయితే వచ్చినటువంటి వార్తలన్నీ కూడా పుకార్లే తప్ప ఇందులో ఏమాత్రం వాస్తవం లేదన్నటువంటి విషయం కూడా బయటపడింది. ఇక ఇదిలా ఉంటే ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి ఎవరైతే బాధితులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో, గతంలో తమ ఫోన్లు ట్యాప్ కు గురైనటువంటి విషయాన్ని తెలియజేసినటువంటి కొంతమంది బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి సాక్షి స్టేట్మెంట్ ను రికార్డ్ చేసేందుకు వాళ్ళను సిట్ కార్యాలయానికి పిలవడం జరుగుతుంది. సిట్ కార్యాలయానికి పిలిచి వారి ఫోన్లను ఎప్పటి నుంచి ట్యాప్ చేశారు, ఏ ఏ సందర్భాల్లో ట్యాప్ చేశారు, ఏ పేర్లతో వాళ్ళ వాళ్ళ ఫోన్లను ట్యాప్ చేయడం జరిగిందన్నటువంటి విషయాలన్నీ వాళ్ళకు తెలియజేశారు. మరోవైపున ఆ బాధితుల నుంచి కూడా ఒక కొంత సమాచారాన్ని కూడా తెలుసుకోవడం జరిగింది. ఇక మొత్తం ఓవరాల్ గా ఈ సినారియోలో ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించినటువంటి ఇన్సిడెంట్ లో ప్రభాకర్ రావు కింగ్ పిన్ గా ఉన్నారని భావిస్తున్నటువంటి సిట్టు దర్యాప్తు బృందం ఆయన అనేక సార్లు విచారించింది. ఆయనతో పాటు ఈ కేసులో మొట్టమొదటిసారి పట్టుబడినటువంటి ఎస్ఐబి మాజీ డిఎస్పీ ప్రణీత్రావు ఇచ్చిన ఇన్ఫర్మేషన్, అలాగే గతంలో అరెస్ట్ కాబడినటువంటి వ్యక్తులు భుజంగరావు, తిరుపతన్న, అలాగే మాజీ D C P task force Radhakishan Rao వీళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్లతో వాళ్ళు ఏదైతే స్టేట్మెంట్లను ఇవ్వడం జరిగిందో ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్లు కావచ్చు, కస్టడీ స్టేట్మెంట్లలో వచ్చినటువంటి విషయాలన్నింటిని కూడా ముందుంచి ప్రస్తుతం అనేక పర్యాయాలు ప్రభాకర్ రావును విచారిస్తున్నారు. ఇవాళ మరొకసారి ప్రభాకర్ రావును సిట్ కార్యాలయానికి పిలిచి విచారణ చేసేటువంటి అవకాశం ఉంది. ఈ యొక్క విచారణలో ఎప్పుడెప్పుడే ఎప్పుడైతే సాక్షుల యొక్క స్టేట్మెంట్లను రికార్డ్ చేయడం జరిగిందో ఆ స్టే ఆ స్టేట్మెంట్లతో పాటు ఎవరెవరు ఫోన్లను ట్యాప్ చేశారు, ఎందుకు ఫోన్లు ట్యాప్ చేయాల్సి వచ్చింది, వీటి దీని వెనకాల ఉన్నటువంటి ప్రధాన ఉద్దేశం ఏంటనేది కూడా పూర్తిగా తెలుసుకున్నటువంటి అవకాశాలు ఉంటాయి.
Right Ratnam, thank you.